హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి కటింగ్ స్టిచ్చింగ్ ఏమీ లేదనమాట. అంటే నేను రోజు సాయంత్రం ఈవినింగ్ టైంలో చేసుకునే వర్క్ మీకు చూపిస్తూ కొన్ని మోటివేషన్ విషయాలైతే మీకు చెప్పాలనుకుంటున్నాను. మోటివేషన్ అంటే నేను ఎలా చేసుకుంటాను వర్క్ అనేది చూపిస్తాను, మీకు కూడా మోటివేషన్గా ఉంటుంది కదా చూసే వాళ్ళకి, మీకు కూడా వర్క్ చేసుకోవాలి అనిపించాలన్నమాట. ఎవరిదైనా కానీ ఒక పని తనం చూసామంటే, అంటే మన ఇంటి దగ్గరైనా ఇంటి పక్కనైనా లేదా ఫోన్లో యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడైనా, ఇప్పుడు టైలరింగ్ అంటే టైలరింగ్కి సంబంధించిన వాళ్ళే చూస్తారు కాబట్టి నేర్చుకోవాలి, ఏదో ఒక పని చేయాలనే తత్వంతో ఉండే వాళ్ళు చూస్తారు కాబట్టి ఇలా చేసే వాళ్ళని చూస్తే ఇంకొంచెం మోటివేషన్. అంటే నేను చేస్తాను మీరు చేయట్లేదని కాదు. ఇప్పుడు నేనైనా ఒకప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు యూట్యూబ్ ఓపెన్ చేస్తే టైలరింగ్ ఛానల్స్ ఏమైనా కనిపిస్తే ఓపెన్ చేసి చూసేదాన్ని అనమాట. అలా చూస్తే అబ్బా బాగా కుడుతున్నారు బాగా చేస్తున్నారు అన్నట్టుగా అనిపిస్తుంది కదా. అలా కొంచెం మోటివేషన్గా ఉంటుంది, మనం కూడా చేయాలి, మనకు కూడా వచ్చు కదా, పెద్ద కష్టమేమీ లేదు కదా దీంట్లో అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుందన్నమాట. నేను చెప్పాల్సింది ఏంటంటే వర్క్ ఎక్కువగా చేయలేకపోతున్నాము, ఒకటి లేదా రెండే కుడుతున్నాము అనే వాళ్ళకి మాత్రమే వర్క్ ఒకటి రెండే కుడుతున్నామని ఫీల్ అవ్వకండి. ఎందుకంటే స్టార్టింగ్లో మేము కూడా అంతే కుట్టేవాళ్ళం. అంటే ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కొంచెం సీనియారిటీ పెరిగిన తర్వాత ఎవరికైనా వర్క్ అనేది ఈజీ అయిపోతుంది అనమాట. ఇంతేనా అన్నట్టుగా ఉంటుంది. అదే స్టార్టింగ్లో అనుకోండి చిన్న పనైనా కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఒకటి కుట్టడమే కష్టంగా ఉంటుంది, రెండు కుట్టినా కూడా కష్టంగా ఉంటుందన్నమాట. ఎంత చెట్టుకు అంతగాలంటారు చూడండి, అలా ఉంటుందన్నమాట. అనుభవాన్ని బట్టి అనుభవం ఉంటే వర్క్ పెరుగుతుంది, అంటే అనుభవాన్ని బట్టి వర్క్ సాగుతుందన్నమాట. అప్పుడే అప్పుడే నేర్చుకొని పూర్తిగా ప్రాక్టీస్ కాకముందే స్టిచ్చింగ్లోకి వచ్చేసి అయ్యో వాళ్ళు అన్నీ కుడుతున్నారు, వీళ్ళు ఎన్ని కుడుతున్నారు, మేము కుట్టలేకపోతున్నామని మాత్రం ఎవరు అలా ఫీల్ అవ్వకండి. మీరు కూడా మాలాగే, అంటే మీరు కూడా ఎక్కువగా బ్లౌజులు కుట్టే రోజులు వస్తాయి, ఎక్కువ వర్క్ పెరిగే రోజు వస్తుంది, ఎక్కువ బిజీ అయిపోయే రోజు కూడా ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఎందుకంటే మనం చేయాలన్నమాట. కాకపోతే ఇప్పుడు ఒకటి రెండు వచ్చినా కూడా ఆ ఒకటి రెండు కూడా వదిలేయకుండా స్టిచ్ చేస్తూ ఉన్నారనుకోండి, మీకే ఇంట్రెస్ట్ పెరుగుతుంది, చెయ్యాలి ఇంకా వర్క్ ఎక్కువగా తీసుకోవాలన్నట్టుగా ఇంట్రెస్ట్ పెరిగి మీరే అలవాటు అయిపోతారనమాట. ఒక్కసారి పని చేయడానికి అలవాటు పడిపోతే ఇంకా పని చేయకుండా కూర్చోమన్నా కూడా కూర్చోలేరు. మీకు చేతి నిండా పనుండి డబ్బుండి కూడా డబ్బుతో అవసరం లేదు ఈ వర్క్ చేస్తేనే గడుస్తుంది అన్నట్టు లేకపోయినా కూడా మీరు ఈ వర్క్ మాత్రం స్టార్ట్ చేశారనుకోండి, చిన్నగా స్టార్ట్ చేసినా కూడా ఫ్యూచర్లో మీకు వర్క్ ఎక్కువగా చేసే కెపాసిటీ పెరుగుతుందన్నమాట. స్టార్టింగ్లో ఒక్క బ్లౌజ్ రోజంతా కుడతాం, ఎవరమైనా కుడతామండి, మేము అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. అంటే నాలాంటి నేను నా గురించి చెప్తున్నాను, నేనైతే అక్కడి నుంచి వచ్చిన దాన్ని. ఒక్క బ్లౌజు రెండు రోజులు కుట్టిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అర్థం కాక విప్పదీసి మళ్ళీ కుట్టి మళ్ళీ విప్పదీసి ఎన్నో బ్లౌజులు పాడు చేసి ఎన్నో బ్లౌజుల మీద ప్రయోగం చేసిన తర్వాత ఇక్కడ వరకు వచ్చానండి. అంటే ఒకసారి ఏం చేశానంటే నేర్చుకున్న కొత్తలో ఒక ఆవిడ ఇచ్చిందనమాట బ్లౌజు స్టిచ్ చేయమని, ప్లెయిన్ బ్లౌజ్ బ్లాక్ కలర్ది. నేనేం చేశాను చెప్పనా, మీరు నవ్వుతారు ఇప్పుడు నేను చెప్తే. క్రాస్ బెల్టులు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండింటికి ఒకేసారి కట్ చేసేసాను అనమాట. అంటే చూడండి ఎంత తప్పు చేశానంటే, అలా మిస్టేక్స్ జరిగాయి కాబట్టే నాకు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నానన్నమాట. అంటే ఓ ఇలా చేస్తే ఇలా జరుగుతుంది, ఇలా చేస్తే ఇలా అవుతుంది అనేది తెలుస్తుంది అనమాట. మనకు నేర్పించే వాళ్ళు ఇలా మిస్టేక్స్ చేస్తారు, ఇలా జరుగుతుంది, ఇలా నేర్పించాలి అని అప్పట్లో ఎవ్వరూ నేర్పించే వాళ్ళు కాదనమాట. ఏదో చిన్న ముక్కల పైన కటింగ్ చూపించేసి చేతికి సూది దారం ఎక్కించుకొని కుట్టాలి, చేతి పైన కుట్టాలి, మిషన్ మీద కాదు, చేతి పైన కుట్టి చూపించాలన్నమాట. మిషన్ ఒక్క మిషన్ ఉంటే ఐదు మంది ఆరు మంది ఉండేవాళ్ళం అనమాట. తలా కొంచెం సేపు, మనిషికి ఒక గంట సేపు అలా ఇస్తే అది ఎంత వచ్చి రాని వాళ్ళకు రోజంతా మిషన్ ఇచ్చినా కూడా ఒకటి కూడా కుట్టలేకపోతారు. అలాంటిది అసలే రాని వాళ్ళకు ఒక గంట సేపు మిషన్ ఇస్తే ఏం అర్థమవుతుంది? అలా అర్థమయ్యి కాక చూపించిన దాన్నే మాలో మేము ఇంప్రూవ్ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చామన్నమాట. ప్రతి ఒక్కరు వర్క్ను ఇంప్రూవ్ చేసుకోండి, మీకు ఎక్కడ మిస్టేక్ జరుగుతుందనేది చూసుకోండి, మిస్టేక్స్ లేకుండా కుట్టడానికి ప్రయత్నించండి. అంటే బ్లౌజులు సెట్ అవ్వలేదు అనుకోండి, ఎందుకు సెట్ అవ్వట్లేదు, నేను ఎక్కడ మెజర్మెంట్స్ తప్పు తీసుకుంటున్నాను అన్నీ మీ ఏం పొరపాటు చేస్తున్నానని మీకు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నాదనే కాదు చాలా ఛానల్స్ వస్తాయి. మీకు నచ్చింది, మీకు అర్థమైంది పెట్టుకొని చూడండి. మీరు ఇక్కడ ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో అర్థమైపోతుంది అనమాట. ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్స్ చేస్తేనే ప్రతిసారి రిమార్క్స్ వస్తూ ఉంటాయి. అయితే నాకు రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది. అప్పుడు నేను తిరుపతి వెళ్ళానని ఒక వీడియో పెట్టాను చూడండి. ఆ టైంలో నేను రిప్లై మాత్రం ఇచ్చాను, కానీ దానికి ఆన్సర్ వీడియో రూపంలో చేస్తానని చెప్పాను. నేను ఇప్పుడు చెప్తున్నాను చూడండి, నేను బ్లౌజులు అయితే బాగా కుడుతున్నాను అక్క, గిరాకీ అయితే వస్తుంది, కస్టమర్స్ కూడా బాగానే కుట్టిందని చెప్తున్నారు, కానీ ఫ్రంట్లో చంకల దగ్గర ముడతలు వస్తున్నాయి, నాకు నచ్చట్లేదు అని చెప్పింది. నిజంగా మీరు గ్రేట్ అండి. నిజంగా అంటే వాళ్ళు బాగుంది అన్ కొంతమంది ఏంటంటే ఎలా కుట్టినా సరే వేసేసుకొని బాగుంది అంటూ ఉంటే ఓ నేను బాగా కుట్టానని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట, భ్రమలో ఉంటారు నేను బాగా కుట్టానులే అని చెప్పేసి. కానీ ప్రతి టైలర్కి తెలుసండి మనం ఎలా కుడుతున్నాము, కస్టమర్కి ఎలా అవుతుంది బ్లౌజ్ అనేది. సెట్ అవ్వనప్పుడు సెట్ అవ్వలేదని ఒప్పుకోవాలన్నమాట, అంతే. కానీ ఈ నాకు కామెంట్ చేసిన అమ్మాయిని చూసారు కదా, జెన్యూన్గా చెప్పిందనమాట. అంటే నేను స్టిచ్ చేస్తున్నాను, తీసుకెళ్తున్నారు, ఏమనట్లేదు, బాగానే ఉందంటున్నారు, కానీ అక్క ముడతలు కనిపిస్తున్నాయి అక్క, వాళ్ళకి తెలియట్లేదు అని చెప్పి కామెంట్ చేసింది. చూడండి సిస్టర్, చంకల ముడతలు ఉన్నాయంటే ఖచ్చితంగా మీరు చంక లూజ్ ఎక్కువగా పెట్టుంటారు.
లేదంటే కర్వ్ అయినా కరెక్ట్గా తీసి ఉండకపోవచ్చు. చంక దగ్గర మనం ఫ్రంట్ పార్ట్లో కర్వ్ తీస్తాం కదా, అదైనా కరెక్ట్గా తీసి ఉండకపోవచ్చు. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయన్నమాట. ఒకసారి కటింగ్ మార్చి కట్ చేసి చూసుకోండి. అంటే కర్వ్ సరిగ్గా తీయకపోయినా, చంక ఎక్కువగా కట్ చేసినా, లేదా బ్లౌజ్ పొడవు ఎక్కువగా పెట్టినా కూడా ముడతలు వస్తాయన్నమాట. అంటే బ్లౌజ్ హైట్ ఎక్కువగా పెట్టినా హైట్ ఎటు ఎక్కువైపోయి పైకి వచ్చేస్తుంది. అలాగే చంక కింద లూజ్ ఉన్నా కూడా ముడతలు వచ్చేస్తాయి. ఇలాంటి చిన్న చిన్నవి చూసుకొని స్టిచ్ చేసిస్తే మాత్రం మీరు కూడా పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారనమాట. ఇంకా ఇలా ఉంటుందన్నమాట టైలరింగ్ వర్క్ అంటే. ప్రతి కుట్టిన ప్రతి బ్లౌజు సెట్ అవుతుంది అని ఏం లేదండి. కొంతమంది బాడీ తత్వాన్ని బట్టి ఎంత బాగా కుట్టినా కూడా సెట్ అవ్వదన్నమాట. అలా కూడా ఉంటారు. కాబట్టి మనం ఈ ఫీల్డ్లో ఉన్నంతకాలం వర్క్ చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా ప్లానింగ్ ఉండాలని చెప్తాను నేను. ప్లాన్తో నేనైతే ముందు రోజు ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా నేను ముందుగా ఆలోచించి కట్ చేసుకొని రేపు ఏం కుట్టాలనేది చూసుకొని కుడుతూ ఉంటాను అనమాట. అలాగే మాకు మిస్టేక్స్ జరుగుతాయి, మేము మిస్టేక్స్ చేస్తాం. ఇంత అనుభవం ఉన్నా కూడా ఎక్కడో చోట పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. అవి జరగకుండా ఉండాలంటే మన మైండ్ పీస్ఫుల్గా ఉండాలి, వర్క్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండాలన్నమాట. మనం వర్క్ మీద ఇంట్రెస్ట్ లేకుండా ఏదో కుట్టేస్తున్నాం, స్పీడ్గా అయిపోవాలి, వన్ అవర్లో అయిపోవాలి రెండు బ్లౌజులు, హాఫ్ అన్ అవర్కి ఒక బ్లౌజ్ కుట్టి పక్కన పడేయాలని ఫినిషింగ్ లేకుండా ఎలా పడితే అలా స్టిచ్ చేసిస్తే మనకు వర్క్ ఎప్పుడూ దీర్ఘకాలికంగా ఉండదన్నమాట. మనం ఎప్పుడు సక్సెస్ అయినట్టు నేను చెప్పనా, ఒకే కస్టమర్ సంవత్సరాల తరబడి మన దగ్గరికి రిపీట్ అవుతూ ఉంటే మనం సక్సెస్ అయిపోయినట్టే. లేదు ఒక కస్టమర్ మన దగ్గరకు ఒక్కసారి రెండు సార్లు వచ్చి మానేస్తుంది, మళ్ళీ రావట్లేదంటే మనం ఫెయిల్ అనే చెప్పాలన్నమాట. అంటే మనం వర్క్ చేస్తున్నాం కానీ పర్ఫెక్ట్గా చేయట్లేదన్నమాట. పర్ఫెక్ట్గా చేయనప్పుడు ఏమవుతుంది, ఒక అమ్మాయి వస్తుంది, పట్టిస్తుంది, ఒకసారి చూస్తుంది, రెండుసార్లు చూస్తుంది, మూడోసారి సరే నాకు బాగా సెట్ అవ్వట్లేదు, కరెక్ట్గా కుట్టట్లేదని చెప్పేసి మన దగ్గరకు రావడం మానేస్తుంది అనమాట. కాబట్టి మీరు గమనించుకొని చూసుకోండి, మీకు మీకు ఇలా సంవత్సరాల తరబడి నుంచి వచ్చే కస్టమర్స్ ఉన్నారా లేదా అనేది కూడా నాకు కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చూస్తాను. నాకైతే ఏడెనిమిది సంవత్సరాల నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారండి, కంటిన్యూగా నా దగ్గరికి వచ్చే వాళ్ళు మాత్రము నిజంగా ఉన్నారనమాట. అలా వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను. కొత్తగా వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, కానీ ఇలా కంటిన్యూ అవుతున్నారంటే మనం సక్సెస్ అయిపోయినట్టే. అంటే మన స్టైల్ నచ్చింది, మనం కుట్టే విధానం నచ్చింది కాబట్టి మనల్ని వదిలి వాళ్ళు ఎక్కడికి వెళ్ళట్లేదని అర్థం అనమాట. ఇంకా ఇలా ఉంటుందన్నమాట మనకు. ఒకసారి నమ్మకంగా కుట్టించామంటే ఒక్కొక్కసారి మనం కొంచెం అటు ఇటు చేసినా అడ్జస్ట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారనమాట. టైంకి ఇవ్వకపోయినా, కొంచెం లూజ్ చేసినా టైట్ చేసినా మళ్ళీ వచ్చి సెట్ చేయించుకొని సైలెంట్గా తీసుకెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి మీ దగ్గరికి ఎలాంటి కస్టమర్స్ వస్తున్నారు, కొత్త కస్టమర్స్ ఒకటి రెండు సార్లు వచ్చేసి మానేస్తున్నారా, లేదా పాత కస్టమర్స్ కంటిన్యూగా వస్తున్నారా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. పాత కస్టమర్స్ కంటిన్యూగా వస్తున్నారంటే మీ స్టిచ్చింగ్ మీ కటింగ్ అంత బాగున్నట్టు అనమాట. కాబట్టి పెద్ద కష్టమేమి ఉండదండి టైలరింగ్ అనేది. దూరం నుంచి చూస్తే కష్టంగా అనిపిస్తుంది. దాంట్లో దిగి మొత్తం అన్నీ నేర్చేసుకుంటే, అంటే ఎక్కడ మిస్టేక్ అవుతుంది, ఎక్కడ పొరపాటు చేస్తున్నాము, ఎక్కడ సరిగ్గా కట్ చేయట్లేదు, ఎందుకు ఇలా అవుతుంది అనేది ఆలోచించారనుకోండి. బ్లౌజ్ ఎప్పుడైనా మీకు పాడైపోయినా దాని గురించి ఆలోచించండి, ఎక్కడ పోయిందని చెప్పేసి. అలా చేసుకోవడం వల్ల, అలా చూసుకొని సెట్ చేసుకోవడం వల్ల మీరు ఇంకా ముందుసారి అలా మిస్టేక్స్ చేయకుండా వర్క్ చేసుకుంటారనమాట. ఇప్పుడు వర్క్ అనేది ఎలా ఉంటుంది, మిస్టేక్స్ అయితేనే వస్తుంది, ఒక్కొక్కసారి పొరపాట్లు జరిగితేనే వస్తుంది. మనం చూడగానే రావడానికి ఇది ఏదో చూసి చదివేసేది కాదనమాట. చేసి చూడాలి, దాంట్లోకి దిగి కట్ చేసి చూడాలి, స్టిచ్ చేసి చూడాలి. చాలా డౌట్స్ వస్తుంటాయి, చాలా రకాల మనుషులు ఉంటారు, చాలా రకాల సైజెస్ ఉంటాయి. వీటన్నిటిని అర్థం చేసుకోగలాలి. ఒక మనిషిని చూసి అంచనా వేయగలగాలి, వీళ్ళకి ఎలా కుడితే సెట్ అవుతుంది అని చెప్పేసి. కస్టమర్ వచ్చి మన ముందు నిల్చొని ఇక్కడ నాకు ఇలా అవుతుంది, ఇక్కడ ఇలా లూజ్ ఉంది, ఇక్కడ ఇలా అవుతుంది అంటే అక్కడ ఏం మార్పు చేయాలనే ఆలోచన మనకు రావాలి. ఏ మార్పు చేస్తే వాళ్ళకి సెట్ అవుతుంది అనే కెపాసిటీ పెంచుకోవాలన్నమాట. అంటే అంత అనుభవం పెంచుకోవాలి. అలా పెంచుకున్నప్పుడు మీకు తిరుగుండదండి. మీరు ఏ ఫ్యాషన్ డిజైనర్ చేయాల్సిన అవసరం లేదు, ఏ కోచింగ్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏమీ లేదనమాట. ఒక్క బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే అన్నీ వచ్చేస్తాయని నేను చెప్తాను. మోడల్స్ కూడా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఆల్రెడీ టచ్ లేని వాళ్ళకు వచ్చి ఫోన్లో చూపిస్తామనుకోండి, ఈ మోడల్ కుట్టండి అని చెప్పేసి, వాళ్ళకి ఏమి అర్థం కాదు, ఎలా కుట్టాలో కూడా తెలియదు కాబట్టి వాళ్ళకి రాదు. అదే ఆల్రెడీ ఒక బ్లౌజ్ మాత్రమే స్టిచ్ చేయడానికి వచ్చిందనుకోండి, అలాంటి వాళ్ళు ఒక్కసారి ఇప్పుడు స్టిచ్చింగ్ వచ్చు, బ్లౌజులు కుట్టుకుంటారు, చిన్న చిన్న వర్క్ చేసుకునే వాళ్ళకి ఏదైనా మోడల్ ఒక్కసారి చూసారనుకోండి, దాన్ని ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలని ఒక అంచనాకు వచ్చేస్తారనమాట. అందుకే చెప్తున్నాను, ఫ్యాషన్ డిజైనర్స్ చేయాల్సిన అవసరమే లేదనమాట. ఇంట్లో ఖాళీగా ఉండు, టైం వేస్ట్ అవుతుంది, మేము ఏం చేయలేకపోతున్నాం అనే వాళ్ళకి బెస్ట్ అనమాట యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం. చాలామంది చాలా బాగా చెప్తున్నారనమాట. ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరి మెథడ్ వాళ్ళదనమాట. ఎవరి విధానంలో వాళ్ళు చెప్తున్నారు. అందరూ ఎవరికి వారు సాటిగానే చెప్పుకుంటున్నారనమాట. అంటే అంత బాగా అర్థమయ్యేటట్టుగా చెప్తున్నారు. ఎవరిది మీకు ఈజీగా అర్థమవుతుంది, ఎవరు బాగా చెప్తున్నారు, ఎవరిది కుడితే మాకు సెట్ సెట్ అవుతుంది మీకు బ్లౌజ్ అనేది చూసుకొని మీరు ఫాలో అయిపోయి కూడా నేర్చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ బ్లౌజు, ఫ్రాక్స్ ఈ రెండు నేర్చుకుంటే చాలండి, ఇంక అన్నీ వచ్చేస్తాయి, అవే వచ్చేస్తాయి ఒకటి తర్వాత ఒకటి. ఫ్రాక్స్ అంటే పిల్లలకు వేస్తాం కాబట్టి ఫ్రాక్స్ రావాలి. అలాగే బ్లౌజు, ముఖ్యంగా బ్లౌజ్ అండి. ఎక్కువగా ఫ్లోటింగ్ ఉండేది టైలరింగ్ షాప్స్కి బ్లౌజులే అనమాట. ఈ ఫ్రాక్స్ ఇవన్నీ అప్పుడప్పుడు ఉంటాయి, తక్కువగా ఉంటాయి, సీజన్ టైంలో ఉంటాయి. కానీ బ్లౌజులు అయితే హెవీగా ఉంటాయి అన్నమాట. నాకైతే బ్లౌజులే ఎక్కువగా వస్తాయి. ఫ్రాక్స్ మిగతా వాటికంటే కూడా బ్లౌజులే, అవి కూడా పెద్ద సైజెస్ బ్లౌజెస్ అండి. నన్ను చూసి ఇస్తారో నాకు అదే అర్థం కాదు. నువ్వు లావుగా ఉన్నావు కదా, నీకు సెట్ అవుతాయి కదా, మాకు అలాగే కుడతావు అని చెప్పేసి నీ దగ్గరకు వచ్చామని మరి చెప్తూ ఉంటారు అనమాట కొంతమంది. ఇంకేం చేస్తాం, నేను లావు ఉండడం వల్ల నాకు లావు ప్లస్ అయిందో మైనస్ అయిందో నాకే తెలియదు అనమాట.
ఇంకేం చేస్తాం, స్టిచ్చింగ్ చేసి ఇస్తాను. ఎన్ని జాయింట్లు పడ్డా కూడా నీట్గా వాళ్ళకు అద్దినట్టుగా స్టిచ్ చేస్తాను కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తారనమాట. ఇలా ఉంటుంది. బయటి వాళ్ళవి కుట్టాలంటే టైం తీసుకొని నీట్గా కుట్టిస్తాను. నా వరకు వచ్చేసరికి స్పీడ్ స్పీడ్గా కుట్టేసుకొని లూజున్నా అటున్నా ఇటున్నా వేసుకొని ఉంటుంటాను అనమాట. అలా ఉంటుంది. మళ్ళీ వాటిని స్టిచ్ వేయాలంటే కూడా టైం ఉండదు. అలా అనిపిస్తుందండి. మనదే కదా, ఏ చిన్న చిన్న మిస్టేక్స్ ఉండని అన్నట్టుగా వేసుకుంటూ ఉంటాం అనమాట. నేనే కాదు చాలామంది అలా చేస్తూ ఉంటారు. కానీ చూడండి, మనం మన పని నచ్చి వచ్చే వాళ్ళని మనం వదులుకోకూడదు. వాళ్ళని వెనక్కి తిరిగి వెళ్ళిపోకుండా ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నామనేది చూసుకొని వర్క్ చేస్తే పెరుగుతుందన్నమాట. నాకు ఆ కామెంట్ బాగా నచ్చింది కాబట్టి నాకు ఈరోజు ఇలా మాట్లాడాలనిపించింది. నేను కుడుతున్నానక్క, కానీ నాకు తెలుస్తుంది నేను చేసే మిస్టేక్ అని చెప్పేసి. మీరు సెట్ చేసుకోండి. ఎవరైనా కూడా చూసేవాళ్ళు ఎక్కడ మిస్టేక్ వెల్ అవుతుందనేది చూసుకొని సెట్ చేసుకుంటే మంచి ఫ్యూచర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకటే కుట్టలేకపోతున్నాం, రెండు కుట్టలేకపోతున్నాం, ఇంట్లో పనితోనే సరిపోతుందనే వాళ్ళకి ఫ్యూచర్లో మీకే వర్క్ పెరుగుతుంది. మీరు హెవీగా వర్క్ చేస్తారు. మీరు చేయలేనంత వరకు మీ దగ్గరకు వస్తుంది. ఆ ఒకటి రెండు ఎందుకు కాదు, రోజు స్టిచ్ చేయడం అలవాటు చేసుకోవాలి ఫస్ట్. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇంతేనండి. ఎక్కడ మొదలు పెట్టానో ఎక్కడ ముగించానో, కానీ ప్రతిదీ ప్రతి చిన్న విషయం మీకు ఉపయోగపడేటట్టుగానే మాట్లాడానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి. చివరి వరకు చూసిన వాళ్ళు కామెంట్ కూడా చేయండి, మీ ఒపీనియన్ ఏంటి, మీకు పాత కస్టమర్స్ ఉన్నారా అని చెప్పేసి. నాకైతే బోల్డ్ ఎంతమంది ఉన్నారండి. అందుకే స్టిచ్ చేయలేనన్ని బట్టలు ఉన్నాయి, చూసుకోవాలి. ఇప్పుడు వర్కర్ని వెతుకుతున్నాను అనమాట స్టిచ్చింగ్కి. చూద్దాం ఏమవుతుందో. నా పని అయితే ఇలా ఉంటుంది సాయంత్రం టైంలో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే మాటలైతే నేను ఒక్కదాన్నే వర్క్ చేస్తున్నాను, మీరంతా చేయట్లేదనే ఉద్దేశంతో మాత్రం మాట్లాడలేదండి. నాలాగే మీరు కూడా ఎప్పుడు వర్క్ చేస్తూ హ్యాపీగా ఉండాలన్నదే నా కోరిక అనమాట. నా మాటలు విని ఒక్కరైనా మోటివేషన్గా అయితే అంతే చాలు నాకు, అంతకు మించి ఏమొద్దు. నాకు వేలల్లో లక్షల్లో వ్యూస్ రావాలని ఏమీ లేదు. వచ్చినంతలో ఉన్న దాంట్లో తృప్తి పడడం నాకు బాగా అలవాటు అనమాట. ఉన్న దాంతో సర్దుకోవడము ఇంకా అంతేనండి. ఇంకా మీరు కూడా వర్క్ బాగా చేసుకోవాలని చెప్పేసి నాకు తోచింది, నాకు నేను చేసేదే మీకు చెప్తూ ఉంటాను, అంతకు మించి ఏం లేదు. కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ రావచ్చు, అప్పుడప్పుడు ఇలాంటి మోటివేషన్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా చాలా మాట్లాడాలనుకుంటాను కానీ మాట్లాడే టైంకి గుర్తుకు రాదనమాట. ఇక మధ్యాహ్నం టైంలో థాట్స్ వస్తూ ఉంటారు, ఇది చెప్పాలి, ఇది మాట్లాడాలి, ఇది యూజ్ అవుతుందని. తీరా చూస్తే వాయిస్ ఇచ్చే టైంకి కొన్ని మర్చిపోతూ ఉంటానన్నమాట. అలా జరుగుతూ ఉంటుంది. నేను ఏమైనా పొరపాట్లు మాట్లాడి ఉంటే మాత్రం క్షమించండి. కొంచెం మాట్లాడాలంటే మనం స్పీడ్గా ఇవ్వాలి వాయిస్, కాబట్టి కొన్ని కొన్ని మిస్టేక్స్ జరగచ్చు అటు ఇటుగా. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.